హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడ అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా టీ తోటలండి. ఇది డార్జిలింగ్ ఏరియా అనమాట, అంటే ఆ రూట్స్ అనమాట. సో మేము ఇప్పుడేం డార్జిలింగ్ వెళ్ళిపోవట్లేదు. వీడియో పర్పస్ ఏంటి అన్నది కొంచెం ముందుకెళ్తే అర్థమవుతుంది. కానీ ఈ ప్రకృతిని ఆస్వాదించాలని నేను ఒక చిన్న క్లిప్ని యాడ్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారా ఎంత బాగుందో, పచ్చటి వాతావరణం, చల్లని గాలి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఇక్కడ వాతావరణం అంతా కూడా. అయితే ఈ ప్లేస్ ఎక్కడ అంటే చిలుగుడి వెళ్ళే రోడ్డు సైడ్, అంటే సిటీకి అవుట్కట్స్లో ఇలా షాపులు ఉంటాయండి. నర్సరీస్, అలాగే ఇలా మట్టితో చేసిన వస్తువులు అమ్ముతారనమాట. ఎన్ని ఐటమ్స్ ఉంటాయంటే నెంబర్ ఆఫ్ అండి, అసలు ఇన్ని అని చెప్పడానికి కూడా లేవన్నమాట. ఇక్కడ చూస్తున్నారా వాటర్ బాటిల్స్, పెయింట్ వేసింది ఒక రేటు, పెయింట్ వేయకుండా ప్లెయిన్గా ఉన్నదైతే ఒక రేట్ అనమాట. నిజంగా లోపలికి షాప్లోకి వెళ్ళే కొలిది ఇది బాగుందంటే ఇది బాగుంది, అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. నిజంగా నో వర్డ్స్ అనే చెప్తాను నేనైతే, అంత బాగున్నాయి అన్నమాట. మన భారతదేశంలో కళలకు కొరత చెప్పండి. నిజంగా ఎంత అద్భుతంగా తయారు చేశారంటే నిజంగా ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టున్నాయండి. ఒక గణేశుడే అవ్వచ్చు, వాటర్ ఫాల్స్ అవ్వచ్చు, లేదంటే రాధాకృష్ణులు అవ్వచ్చు, ఇక్కడ అమ్మవారు అవ్వచ్చు, బుద్ధుడు అవ్వచ్చు, ఒకటి రెండు అని చెప్పడానికి లేవండి, ఎన్నో రకాలు. ఇవన్నీ కూడా మట్టితో తయారు చేసిన ఐటమ్సే అన్నమాట. ఇక్కడ ఒకటి అని చెప్పడానికి లేవండి. గొల్లబామలు, సైనాధిపతులు, ఇక్కడ చూస్తున్నారా కాళికాదేవి ఎంత బాగున్నారో అసలు. నిజంగా ఫ్రేమ్ రూపంలో కూడా ఇక్కడ ఇవి ఫొటోస్ని అరేంజ్ చేశారండి. అంటే మనకి దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా, విగ్రహాలు కాకుండా ఫోటో రూపంలో త్రీ డీ అనమాట. సగం బయటికి కనిపిస్తుంది, సగం లోపలికి ఉంటుంది. చూడ్డానికి ఒకటిని మించి ఒకటి ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. అంతా కూడా హ్యాండ్మేడ్ అనమాట. ఇక్కడ డిబ్బీలు చూస్తున్నారా, ఇవి చిన్నగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఒక పెద్ద బింది అంత డిబ్బీలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా బుద్ధుడి విగ్రహాలు అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా ఉన్నాయి. నాకైతే ఈ ఫోటో ఫ్రేమ్స్ లాగా ఉన్న త్రీ డీ పిక్చర్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. దీంట్లో హైలైట్ ఏంటంటే రాధాకృష్ణుల ఫోటో అనమాట. నాకు ఇంకా అక్కడే ఉండిపోయింది మనసంతా అది చూసిన వెంటనే, అంత బాగా నచ్చేసింది నాకైతే. ఇక్కడ చూస్తున్నారా, ఇది three D wall hanging photo type అనమాట. ఇక్కడ గణేషుని చూస్తున్నారు కదా మీరు, అలాగా కృష్ణుడిది. ఇది కాకుండా ఇక్కడ కవర్ ప్యాక్ చేసి ఉంది కదండి, అది నాకు బాగా అంటే బాగా నచ్చేసింది. ఎంత పెద్దగా ఉందో అసలు, రాధాకృష్ణులు ఎంత బాగున్నారో చెప్పడానికి మాటలు లేవండి. చాలా చాలా బాగా నచ్చేసింది నాకు. దాని కాస్ట్ కూడా బాగానే ఉన్నాయి.
అలాగే ఇక్కడ చూస్తున్నారా బుద్ధుడి విగ్రహాలు చిన్న చిన్నవి కానించి పెద్ద పెద్ద వరకు. ఇక్కడ బయటకు వచ్చేసరికి ఇవి గార్డెన్లో పెట్టుకుని మష్రూమ్స్ టైపు చేశారనమాట. భలే బాగుంది, నాకు ఇది భలే నచ్చింది. అలాగే టీ కప్స్ అన్నవి ఇక్కడ కామన్ అండి. ఇక్కడ ఎక్కడైనా దొరికేస్తాయి టీ కప్స్ అన్నది. అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే రాధాకృష్ణులు, నాకైతే బాగా నచ్చిందండి. ఇక్కడిక్కడే తిరుగుతున్నాను. ఇవి వచ్చేసి కాపర్ షేడ్ ఒకటి, గోల్డ్ మెటాలిక్ షేడ్ ఒకటి ఉన్నాయి. ఇక్కడ సైజెస్ చూస్తున్నారు కదా, ఇది ఒక సైజు, దీని పక్కనేది చాలా బిగ్ సైజ్ అనమాట. ఒక్కటి హాల్ రూమ్లో పెట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారా ఈ వాటర్ బాటిల్స్ వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే ఒక కాస్ట్, దాని మీద ఒక పెయింటింగ్ ఒక ఫ్లవర్ వేస్తే ఒక కాస్ట్ అనమాట. అలా ఉన్నాయి ఇక్కడ కాస్ట్లు వచ్చేసి. ఈ షాప్లో నాకు నచ్చింది బుద్ధుడు ఫ్రేము త్రీ డీది, అలాగే రాధాకృష్ణులది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. బుద్ధుడు ఫ్రేమ్ కూడా ఇవి నేను చూపిస్తున్నవి చాలా చిన్నవి, ఇంకొకటి ఉంది పెద్ద ఫ్రేమ్, అది కూడా చూపిస్తాను మీకు. అలాగే స్లోగా నడుచుకుంటూ బయటకు వచ్చి దాని పక్కనే ఉన్న షాప్ ఏదో కొంచెం అట్రాక్టివ్గా కనిపించి దాంట్లోకి వెళ్ళాను అనమాట. ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కుండీలేనండి. అసలు ఏదో పెద్ద గుడాంలా ఉంది. ఒకటి రెండు కాదు, ఎన్నో మోడల్స్ ఎన్నో మోడల్స్. పక్కనే ఇప్పుడే ఆ ఫొటోస్ అవి ఇవి చూసి వచ్చాను. అసలే కన్ఫ్యూజన్లో ఉన్నాను అనుకుంటే ఈ షాప్లోకి వచ్చాక ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఎన్ని ఐటమ్స్ అనుకున్నారు అసలు, బాతులు, చేపలు, ఎలిఫెంట్స్, చిన్ని చిన్ని ట్రేస్, అవి బోన్సే ప్లాంట్స్కి చాలా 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 బాగుంటాయి అసలు. కానీ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారండి అసలు ఇక్కడ. నాకైతే అన్నీ నచ్చేసాయి, ఏం తీసుకోవాలో తెలియట్లేదు. ఈ బుజ్జి బుజ్జి ఎలిఫెంట్స్ అయితే ఇంకా బాగా నచ్చేసాయి. కానీ వాళ్ళు చెప్పిన రేటుకి వాటిని ఎక్కడిది అక్కడ ముట్టుకోకుండా వచ్చేసాను, ఇంకా అంత కాస్ట్ చెప్పారనమాట. చూస్తున్నారు కదా, ఒకటి రెండు కాదు, బాటిల్స్ మోడల్స్, ఇంకా ఏంటేంటో మోడల్స్ అసలు నేను ఎప్పుడూ చూడలేదు. ఈ టొటాయిస్లంట రాళ్ళు కూడా అమ్మేస్తున్నారండి కలర్స్ వేసి. అసలు ఎన్ని ఉన్నాయనుకున్నారు. ప్లాస్టిక్ చాలా తక్కువ ఉంది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవొక్కటే ప్లాస్టిక్, ఇవన్నీ కూడా గాజువే మొత్తం అన్నీ కూడా జాడీల టైపు. నిజంగా ఎన్ని మోడల్స్ ఉన్నాయనుకున్నారు, నేను షాక్ అయ్యాను అసలు ఇన్ని మోడల్స్ చూసి ఏం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. అంత కన్ఫ్యూజన్లో ఉన్నాను. సరేలే అనేసి ఒక ఎలిఫెంట్, చిన్న ఎలిఫెంట్, బుజ్జి ఎలిఫెంట్ని బేరం అడుగుతుంటే అబ్బే అస్సలు తగ్గనంటే తగ్గనంటున్నారండి. సరే ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి కదా అనేసి జాగ్రత్తగా అవి అక్కడ పెట్టేసి నేను మూవ్ అయ్యాను అనమాట. అలాగే ఇక్కడ పక్క షాప్కి వస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక మనం చూసాం కదా వాల్ త్రీ డీ ఫ్రేమ్స్, అసలు నిజంగా ఎంత బాగున్నాయోనండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి అసలు మోడల్స్. ఇక్కడైతే ఈ షాప్లో జాడీలు ఉన్నాయండి, చిన్ని చిన్ని జాడీలు కానించి పెద్ద వరకు ఎన్నో రకరకాల మోడల్స్. అసలు ఇన్ జాడీల్లో ఇన్ని రకాలు ఉంటాయని నాకు తెలియదండి, ఏవో ఒక త్రీ are four items మాత్రమే తెలుసు. కానీ ఇక్కడ చాలా రకాల జాడీలు ఉన్నాయి.
బాగున్నాయి, భలే అనిపించింది నాకు. ఇంకా ఇంకా వెతుకుతూ ఉన్నా నాకు కావాల్సిన వాటి కోసం. ఇక్కడ నాకు ఒక బుజ్జి జాడి కనిపించిందండి, భలే ముద్దు ముద్దుగా అనిపించింది నాకు అసలు. చాలా బాగున్నాయండి వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ అవ్వచ్చు, లేకపోతే బోన్సే ప్లాంట్స్ పెట్టుకునే పాట్స్ అవ్వచ్చు. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి, నేను ఎప్పుడు చూడలేదు అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా తులసి కోటలు కూడా ఉన్నాయి. ఇంకా వరుసనే ఈ షాప్స్ అన్నీనండి. ఇంకా లోపలికి వెళ్ళామా, ఇంకా లోపలికి ఎలా గుడాం కింద ఉందన్నమాట. ఎన్ని ఉన్నాయో పైకి షో చేయడానికి మాత్రమే ఇవి బయట పెట్టారు. లోపలికి వెళ్ళే కొద్ది కూడా ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూడాలి, సెలెక్ట్ చేసుకుని కొనాలి అంటే మాత్రం ఏదో ఒక గంట రెండు గంటల టైం అయితే సరిపోదండి, ఒక రోజంతా పట్టేస్తుంది అనమాట. లేదు అంటే కన్ఫ్యూజ్ అవ్వక తప్పదు. అంత బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉందనమాట. నాకైతే బుద్ధుడి ఫ్రేమ్స్, బుద్ధుడివి అది చాలా బాగా నచ్చేసాయండి. వేరొక షాప్లో రాధాకృష్ణుని చూశాను, అది కూడా చాలా బాగా నచ్చేసి. ఫైనల్గా నాకైతే ఈ బుద్ధుడి ఫ్రేమ్ చాలా అంటే చాలా బాగా నచ్చేసిందండి. ఎప్పటి నుంచో చిన్న చిన్న ఫ్రేమ్స్ చూస్తున్నాను, ఇంత పెద్దది చూడటం నేను ఫస్ట్ టైం. ఇది తీసుకుని ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాలేదన్నమాట, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు, చూడాలి మరి ఏమవుతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.